విజయనగరంలో ఉగ్రమూలాల కేసులో సంచలన విషయాలు వెలుగుచూస్తున్నాయి. బాంబులు తయారు చేయాలని నిందితులకు సౌదీ నుంచి ఆదేశాలు వచ్చినట్లు పోలీసులు గుర్తించారు. పేలుళ్ల కుట్రకు సంబంధించి మరిన్ని విషయాలు రాబట్టేందుకు దర్యాప్తును ముమ్మరం చేశారు. విజయనగరంలో ఉగ్రమూలాల కేసులో విస్తుగొలిపే విషయాలు బయటకు వస్తున్నాయి. సిరాజ్, సమీర్ రిమాండ్ రిపోర్టుల్లో పోలీసులు కీలక అంశాలు ప్రస్తావించినట్లు తెలుస్తోంది. ఆరుగురు వ్యక్తులతో ఇన్స్టా గ్రూప్ క్రియేట్ చేసుకున్నట్లు గుర్తించారు. సిరాజ్, సమీర్తో పాటు టీంలో కర్ణాటక, మహారాష్ట్ర యువకులు ఉన్నారని నివేదికలో పేర్కొన్నారు. హైదరాబాద్లో 3 రోజుల పాటు ఆరుగురు సభ్యుల ముఠా కలిసి ఉన్నట్లు గుర్తించారు. ఐసీసీ హ్యాండ్లర్ సౌదీ నుంచి ఇచ్చే ఆదేశాల అమలుపై చర్చించినట్లు తెలిసిందే. బాంబులు తయారు చేయాలని ఇద్దరికి సౌదీ నుంచి ఆదేశాలు వచ్చాయని, మిగతా నలుగురికి బాంబులు పెట్టే టార్గెట్లు గుర్తించాలని ఆదేశాలిచ్చారని రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు. పేలుడు పదార్థాలు, ఇతర సామాగ్రిని ఆన్లైన్లో సిరాజ్ కొనుగోలు చేసినట్లు తెలిపారు. అరెస్టు సమయంలో సిరాజ్ వద్ద భారీగా పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. Ammonium nitrate, sulphur, aluminium powder seize చేశారు. సిరాజ్ ఇచ్చిన సమాచారంతో హైదరాబాద్ బోయిగూడ వాసి మహమ్మద్ సమీర్ను పోలీసులు అరెస్టు చేశారు. 10వ తరగతి చదివి సికింద్రాబాద్లో లిఫ్ట్ మెకానిక్గా సమీర్ పనిచేస్తున్నాడు. తల్లి, సోదరితో కలిసి నివాసం ఉంటున్నాడు. సిరాజ్, సమీర్ ఫోన్లో కీలక సమాచారాన్ని పోలీసులు సేకరించారు. సామాజిక మాధ్యమాల ద్వారా ఉగ్రవాద భావజాలానికి ఆకర్షితులైనట్లు గుర్తించారు. ఇద్దరూ కలిసి అల్ హింద్ ఇత్తేహదుల్ ముస్లిమీన్ సంస్థ ఏర్పాటు చేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. బోయిగూడ రైల్ కళారంగ కాలనీ వద్ద పోలీసులు నిఘా పెట్టారు. విజయనగరం పోలీసులు అరెస్టు చేశాక సమీర్కు కాంటాక్ట్లో ఉన్న వారిపై తెలంగాణ ఇంటెలిజెన్స్ పోలీసులు ఆరా తీస్తున్నారు. పేలుడు పదార్థాలను ఆన్లైన్లో సిరాజ్, సమీర్ ఆర్డర్ పెట్టినట్లు తెలిసిందే. యూట్యూబ్లో పేలుడు పదార్థాల తయారీ విధానం చూశారు. పేలుడుపై రిహార్సల్స్ చేయాలని ఉగ్ర సంస్థల హ్యాండిల్స్ నుంచి వీరికి సమాచారం అందినట్లు తెలిసిందే. ఈ నెల 21, 22 తేదీల్లో విజయనగరంలో పేలుడుపై రిహార్సల్స్ చేయాలని సమాచారం అందించారు. అనంతరం ఎక్కడ పేల్చాలో చెబుతామని వారికి చెప్పినట్లు సమాచారం. గతంలోనూ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుపై సిరాజ్ను అదుపులోకి తీసుకుని పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇదే భావజాలంతో ఉన్న సమీర్తో సిరాజ్కు పరిచయం అయింది. రిహార్సల్స్ విజయవంతమైతే ఎక్కడ పేల్చాలో సమాచారం వచ్చినట్లు గుర్తించారు. ఉగ్రవాద సంస్థ నుంచి నిందితులకు సమాచారం వచ్చినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది.
విజయనగరంలో ఉగ్రమూలాల కేసులో ఎన్ఐఏ అధికారులు రంగంలోకి దిగారు. విజయనగరం 2 టౌన్ స్టేషన్కు ఎన్ఐఏ అధికారులు చేరుకున్నారు. కేసుకు సంబంధించిన విషయాలను 2 టౌన్ పోలీసులతో ఎన్ఐఏ అధికారులు మాట్లాడుతున్నారు. విజయనగరంలో ఉగ్రమూలాల కేసులో పోలీసులు జోరు పెంచారు. ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడిన సిరాజ్, సమీర్ కస్టడీ కోసం కోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నారు. సిరాజ్ను శుక్రవారం అరెస్టు చేసిన పోలీసులు ఆయన ఇచ్చిన సమాచారంతో హైదరాబాద్కు చెందిన సమీర్ను పట్టుకున్నారు. ఆదివారం ఇద్దరిని కోర్టుకు తరలించారు. విజయనగరం జిల్లా కోర్టు నిందితులకు 14 రోజుల పాటు రిమాండ్ విధించింది. ప్రస్తుతం వీరిద్దరూ విశాఖ జిల్లా జైలులోనే ఉన్నారు. అయితే ఇద్దరిని కస్టడీకి తీసుకుంటే పేలుళ్ల కుట్రకు సంబంధించిన మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. పేలుడు పదార్థాల సేకరణ, తయారీ కోసం నిందితులకు నిధులు ఎవరు సమకూర్చారన్న కోణంలో విచారణ చేపట్టనున్నారు. ఇప్పటికే ఇద్దరి వెనుక ఉన్న ప్రధాన సూత్రధారుల గుర్తింపుపై పోలీసులు దృష్టి సారించారు. రంపచోడవరం అటవీ ప్రాంతంలో బాంబు పనితీరుపై సిరాజ్, సమీర్ ఇద్దరు రిహార్సల్స్ చేసినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. గత 6 నెలల్లో సిరాజ్ 2-3 సార్లు సౌదీ అరేబియా వెళ్లినట్లు ట్రావెల్ హిస్టరీ కూడా పోలీసుల చేతిలో ఉన్నట్లు తెలిసిందే. వీటన్నింటిపై నిర్ధారణ కోసం మరిన్ని వివరాలు రాబట్టేందుకు సిరాజ్, సమీర్ని పోలీసులు కస్టడీకి కోరనున్నట్లు తెలుస్తోంది. విజయనగరంలో నమోదైన ఉగ్ర కుట్ర కేసు నిందితుల్లో ఒకరైన సమీర్ సికింద్రాబాద్లో లిఫ్ట్ మెకానిక్గా పనిచేస్తున్నట్లు తెలిసిందే. సామాజిక మాధ్యమాల ద్వారా ఉగ్ర భావజాలానికి ఆకర్షితుడైనట్లు పోలీసులు గుర్తించారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
విజయనగరంలో నమోదైనటువంటి కేసు, రెండవ పట్టణం పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి కేసు ఆధారంగా హైదరాబాద్లో ఉన్నటువంటి కళారంగ్, హైదరాబాద్ సికింద్రాబాద్ బోయిగూడ సమీపంలో ఉన్నటువంటి కళారంగ్ కాలనీలో సమీర్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. సో 2 రోజుల క్రితం ఆయన్ని తెలంగాణలో ఉన్నటువంటి కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసుల సాయంతో అతన్ని అరెస్ట్ చేసి విజయనగరం కూడా తరలించారు. సో ఇదే ఇంట్లో ఆయన నివాసం ఉంటారు. సో అతని తల్లి సోదరుతో పాటు ఆయన నివాసం ఉంటారు. సో అయితే విజయనగరంలో ఉన్నటువంటి సిరాజుద్దీన్ ఏదైతే ఉందో అతను గతంలో తను స్టడీ పూర్తి చేసుకున్న తర్వాత హైదరాబాద్ వచ్చినటువంటి సమయంలో ఇక్కడ సమీర్కి పరిచయం ఏర్పడింది. వీళ్ళిద్దరు కూడా ఒక సంస్థను ఏర్పాటు చేసి దానిలో భాగంగా ఒక గుర్తు తెలియని ఉగ్రవాద సంస్థకి సంబంధించినటువంటి వారితో సంప్రదింపులు జరుపుతున్నట్టుగా పోలీసులు ఆధారాలు సేకరించారు. ఇందులో భాగంగా దానికి సంబంధించినటువంటి వివరాలు కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసుల ద్వారా సమాచారం అందించడం, వెంటనే విజయనగరంకి చెందినటువంటి పోలీసులు వచ్చి ఇక్కడ వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ కేసు దర్యాప్తులో భాగంగా ఇప్పుడు వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు కాబట్టి వాళ్ళిద్దరిని కస్టడీలో తీసుకొని విచారిస్తే మరింత విషయాలు వెల్లడవుతాయని పోలీసులు భావిస్తున్నారు. అయితే ఇక్కడ సమీర్ నివాసం సిరాజుద్దీన్కి ఎటువంటి పరిచయం భాగంగా గతంలో వీళ్ళిద్దరు కూడా హైదరాబాద్లో పలుసార్లు సంప్రదింపులు జరిపినారు. తర్వాత వీళ్ళిద్దరూ ఒక ఉగ్రవాద సంస్థ అంటే గుర్తు తెలియని ఉగ్రవాద సంస్థ హ్యాండ్లర్కి సంబంధించినటువంటి ఒక మార్గనిర్దేశం ద్వారా అల్ హింద్ ఇత్తేహుదుల్ ముస్లిం అయినటువంటి సంస్థను స్థాపించి వీళ్ళిద్దరు కూడా రెగ్యులర్గా టచ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. దాంతోపాటుగా సిరాజుద్దీన్, విజయనగరం చెందినటువంటి సిరాజుద్దీన్ ఎవరైతే ఉన్నారో అతను ద్వారా ఆన్లైన్లో కొన్ని పేలుడు పదార్థాలు ఆర్డర్ పెట్టుకున్నారు. తన ఇంటి అడ్రస్కి అతను సిరాజుద్దీన్ ఆర్డర్ పెట్టుకోవడం, తర్వాత దీనికి సంబంధించినటువంటి రిహార్సల్స్ నిర్వహించాలి. ఈ నెల 21, 22 తేదీలో రిహార్సల్స్ నిర్వహించి అవి కనుక సక్సెస్ అయితే ఎక్కడ దాడులు చేయాలనేది చెప్తామని వీరిద్దరి మధ్య సంప్రదింపులు జరిగినట్టు, దాంతోపాటుగా గుర్తు తెలియని ఉగ్రవాద సంస్థ సిరాజుద్దీన్తో సంప్రదింపులు చేసినట్టుగా ఈ విషయాన్ని సమీర్కి అతను తెలిపినట్టుగా పోలీసులు, విజయనగరం పోలీసులు గుర్తించడం జరిగింది. సో ఈ కేసుకు దర్యాప్తులో భాగంగా పలు కీలక విషయాలు కూడా ఇప్పటివరకు వెల్లడవుతున్నాయి. వాళ్ళిద్దరు కూడా రెగ్యులర్గా సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్లో ఒక గ్రూపులు ఏర్పాటు చేసుకుని వారితో మాట్లాడడం, తర్వాత ఇందులో మరికొంతమంది కూడా కర్ణాటక చెందినటువంటి మరొకరు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఈ కేసు వీళ్ళు ఎవరితో సంప్రదింపులు జరుపుతున్నారు, ఏ ఉగ్రవాద సంస్థలతో సంప్రదింపులు జరుపుతున్నారు అనే విషయం తెలియాల్సి ఉంది. గతంలో కూడా ఇప్పుడు ఎవరైతే ప్రధాన నిందితుడు సిరాజుద్దీన్, విజయనగరం చెందిన సిరాజుద్దీన్ ఉన్నారో అతను గతంలో కూడా ఇటు ఉగ్రవాద భావజాలానికి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన కారణంగా అతన్ని పోలీసులు పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారు, అక్కడి నుంచి పంపించి వేశారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు అతను గ్రూప్ 2 కోచింగ్ అని హైదరాబాద్ రావడం, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సమీర్ తోటి పరిచయం ఏర్పడడం, వీళ్ళిద్దరూ కలిసి ఇక్కడ ఒక సంస్థను ఏర్పాటు చేసి ఒక గుర్తు తెలియని ఉగ్రవాద సంస్థకు సంబంధించినటువంటి వారితో సంప్రదింపులు జరపడం అనేది కీలకంగా మారింది. సో ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే ఇక్కడ సమీర్కి తనకి ఏం తెలియదు, తను 10వ తరగతి వరకు చదువుతున్నాడు. సో తర్వాత ఒక లిఫ్ట్ మెకానిక్గా సికింద్రాబాద్ పరిధిలో పనిచేస్తున్నాను అనేది వాళ్ళు చేస్తున్నారు. ఈ కేసుతో తమకి కుమారుడికి ఎలాంటి సంబంధం లేదనే విషయాన్ని వాళ్ళ తల్లి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ సోదరి కూడా చెప్తా ఉన్నారు. సో ఈ కేసు దర్యాప్తులు అంటే పోలీసులకు దొరికినటువంటి ఆధారాలు, తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు సేకరించినటువంటి పలు ఆధారాల్లో దాంతో దర్యాప్తు అనేది కొనసాగిస్తున్నారు. సో ఈ కేసుకు సంబంధించినటువంటి ఇటీవల 2023లో ఇదే ప్రాంతానికి, అంటే ఇక్కడ నుంచి సరౌండింగ్లో ఉన్నటువంటి చిలకలగూడ ప్రాంతానికి చెందినటువంటి మరొక వ్యక్తిని పోలీసులు కూడా అదుపులో, ఎన్ఐఏ అధికారులు అప్పుడు అరెస్ట్ చేశారు. ఒక లష్కరే తోయిబాతోటి సంప్రదింపులు జరుపుతున్నారనేది అప్పుడు అతని అదుపులో తీసుకొని దర్యాప్తు కొనసాగించారు. సో మళ్ళీ ఇదే ప్రాంతానికి సంబంధించినటువంటి మరొక వ్యక్తి ఒక ఉగ్రవాద సంస్థతో పలు సంప్రదింపులు జరుపుతారనే సమాచారం కొంత కలకలం రేపింది. దీనిలో భాగంగా ఇంటెలిజెన్స్ వర్గాలు ఇక్కడ నిఘా పెంచాయి. రెగ్యులర్గా ఇక్కడ పెట్రోలింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. సో ఈ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా చెప్తున్నటువంటి సమాచారం మేరకు వాళ్ళు అతను ఎప్పుడూ సైలెంట్గా ఉంటారు, ఎవరితో మాట్లాడేవాళ్ళు కాదు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. అతను లిఫ్ట్ మెకానిక్గా పనిచేస్తున్నాడు మాత్రమే మాకు తమకు తెలుసు అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఈ సమీర్ మీకు తెలుసమ్మా?
తెలుసు కానీ ఇంత సైలెంట్ లోపలికి వెళ్ళిపోతాడు సార్, మాకు తెలియదు అంతవరకు.
అంటే ఏం పని చేస్తారని
ఏం తెలియదు సార్ మాకు.
ఎప్పటి నుంచి ఉంటున్నారు వాళ్ళు ఇక్కడ?
చాలా రోజుల నుంచి ఉంటారు సార్ వాళ్ళు. నాకు మ్యారేజ్ 18 సంవత్సరాలు అప్పటి నుంచి చూస్తున్నాం ఆయన.
అంటే వాళ్ళు ఎవరెవరు ఉంటారు అక్కడ ఇంట్లో?
అక్క, అమ్మ, పిల్లాడు సమీర్.
ఓకే. అంటే ఎప్పుడైనా ఏమైనా ఫోన్లో ఎక్కువగా మాట్లాడడం కానీ అయితే చేస్తారు?
అట్లా ఏమి ఉండకపోతుండే, వస్తుండే, బండి పెడుతుండే, పైకి పోతుండే అంతే వరకు సార్.
ఓకే. ఇప్పుడు విజయనగరం పోలీసులు ఎప్పుడు అతన్ని తీసుకెళ్లారు ఇక్కడి నుంచి అరెస్ట్ చేసి?
ఫ్రైడే రోజు సార్.
ఎంతమంది వచ్చారు పోలీసులు తీసుకెళ్ళడానికి?
చాలామంది వచ్చారు సార్, చాలామంది వచ్చారు కానీ అప్పుడు కానీ తెలియదు మాకు. ఆయన ఇట్లా మాకు కూడా తెలియదు, న్యూస్లో చూసినాం మేము కూడా.
రైట్, అది చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు సమీర్ ఇక్కడ హైదరాబాద్లో గత కొన్నేళ్లుగా నివాసం ఉంటున్నారు. సో వీళ్ళిద్దరికి విజయనగరం చెందినటువంటి సిరాజుద్దీన్కి ఇతనికి ఆన్లైన్లో పరిచయం. ఆ తర్వాత సిరాజుద్దీన్ హైదరాబాద్ వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ కొన్నిసార్లు కలవడం, ఆ తర్వాత వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నట్లుగా పోలీసులు కొంత ఆధారాలు సేకరించారు. వీళ్ళిద్దరూ వద్ద స్వాధీనం చేసుకున్నటువంటి మొబైల్స్లో పలు విషయాలు కూడా ఉన్నాయని చెప్పేసి పోలీసులు గుర్తించడం జరిగింది. అందులో వీళ్ళు సంప్రదింపులు జరిపినటువంటి ఉగ్రవాద సంస్థకు సంబంధించిన ఒక ఐపీ అడ్రస్ దుబాయ్లో దొరికింది. సో ఆ దుబాయ్కి సంబంధించినటువంటి ఐపీ అడ్రస్ అంటే ఏ ఉగ్రవాద సంస్థకు సంబంధించినటువంటి ఐపీ అడ్రస్, సో ఎవరితో వీళ్ళు సంప్రదింపులు జరుపుతున్నారు అనేది ఇప్పుడు ప్రధానంగా కీలకంగా మారినటువంటి అంశం. ప్రస్తుతం విజయనగరం 2 టౌన్ పోలీసులు వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేశారు. వీళ్ళిద్దరిని రిమాండ్ తరలించారు. వీళ్ళిద్దరిని కస్టడీలో తీసుకోవాలని పిటిషన్ కూడా దాఖలు చేసే అవకాశం ఉంది. సో కస్టడీలో తీసుకుని విచారిస్తే వీళ్ళ ఫోన్ని రీట్రైవ్ చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. సో వాటిలో కీలక సమాచారం వెల్లడవుతుంది. వీళ్ళ ద్వారా వీళ్ళ టీంలో ఇంకెవరన్నా ఉంటే కనుక మరి వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలని పోలీసులు భావిస్తారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి సారించింది. ఎన్ఐఏ కూడా దీని మీద విశ్లేషిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి ఎన్ఐఏ ఇందులో జోక్యం చేసుకుని ఎన్ఐఏ కూడా త్వరలో దీని మీద ఒక కేసు నమోదు చేసి దర్యాప్తు చేసే అవకాశం మనకు కనిపిస్తోంది. ఇది సమీర్ నివాసం వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి. ఓటు.